قل أوحي إلي أنه استمع نفر من الجن فقالوا إنا سمعنا قرآنا عجبا.
Assalamu Alikum వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, జిన్నాతులు మరియు శైతానుల వాస్తవికత అంశంలో ఒక స్త్రీల తరపు నుండి, సోదరీమణుల తరపు నుండి ఒక ప్రశ్న వచ్చింది. ఈరోజు ఆ వ్యాధికి సంబంధించి చికిత్స మనం తెలుసుకుందాం. చాలామంది సోదరీమణులు ప్రశ్నించారు, అదేంటంటే ఇస్తెహాదా అంటే, ఈ ఇస్తెహాదా వ్యాధి అంటే ఏంటి? ఇస్తెహాదా అంటే అర్థం ఏంటంటే, స్త్రీలకు పీరియడ్స్ ఏ డేట్ ఏదైతే ఉంటుందో 3 రోజులు, 5 రోజులు, 5 రోజులు లేదా 7 రోజులు ఏదైతే ఉంటుందో, ఈ సమయం తర్వాత కూడా కొంతమందికి అధిక రక్తస్రావం అనేది జరుగుతూ ఉంటుంది. వారు చాలా వీక్గా అయిపోతూ ఉంటారు. మరి దానికి కారణం ఏంటి, దానికి ట్రీట్మెంట్ ఏంది అని కొంతమంది సోదరిమణులు ప్రశ్నించారు. ఇన్షాల్లా ఈరోజు మనం దాని గురించి తెలుసుకుందాం. ఈ ప్రశ్న ఇస్తిహాజాకు సంబంధించినటువంటి ఈ ప్రశ్న రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలంలో కూడా ప్రవక్త గారిని ప్రశ్నించడం జరిగింది. హజరతే మైమునా రదియల్లాహు తాలా అన్హా వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఈ విధంగా ప్రశ్నించినట్లు అబూ దావుద్ మరియు నసాయి షరీఫ్ యొక్క హదీస్లో ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని హజరతే మైమునా రదియల్లాహు తాలా అన్హా వారు ప్రశ్నిస్తున్నారు, ప్రవక్త గారు ఇస్తిహాజా గురించి ఏమంటారు అంటే, పీరియడ్స్ అయిపోయిన తర్వాత కూడా కొంతమందికి ఆగకుండా రక్తం అనేది వస్తూ ఉంటుంది, మరి అప్పుడు ఏం చెయ్యాలి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అది బహిష్టు రక్తం కాదు, అది హైజ్ కాదు, ఎందుకంటే అది ఒక నరం నుంచి వెలువడేటటువంటి రక్తము అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. మీకు బహిష్టు కాలం తర్వాత కూడా, మీకు హైజ్ తర్వాత కూడా 3 రోజులు లేదా ఎంత పీరియడ్ అయితే ఉంటుందో కామన్ పీరియడ్ వాళ్లకు, దాని తర్వాత కూడా ఒకవేళ హైజ్ అనే రక్తం వస్తూ ఉంటే అది హైజ్ కాదు, మీరు దాన్ని శుభ్రపరచుకొని నమాజ్ అనేది ఆచరించుకోండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. రెండో విషయం ఇంకోటి ఏంటంటే, ఈ వ్యాధికి ట్రీట్మెంట్ ఏంది, కారణం ఏంది? చాలామంది పండితులు ఏమంటారంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియజేసినట్టు ముత్తఫకున్ అలై హదీస్ అంటే బుఖారీ మరియు ముస్లిం షరీఫ్ యొక్క హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమంటున్నారంటే, ఇన్న షైతాన యజరి మిన్ ఇబ్ని ఆదమ మజ్రిద్దమ్ అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అంటే మానవుని యొక్క రక్తంతో పాటు శైతాన్ అనేటటువంటి వాడు మనిషిలో ప్రవహిస్తూ ఉంటాడు.
అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. చాలామంది పండితులు ఈ హదీస్ను తీసుకొని ఏమంటున్నారంటే, మానవునితో రక్తంతో పాటు ప్రవహించేటటువంటి ఈ శైతాను ఏం చేస్తారంటే స్త్రీలకు ముఖ్యంగా ఆ నరం వద్దకు వచ్చినప్పుడు రకజ్ అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు, శైతాన్ యొక్క పోటు వల్ల ఆ యొక్క రక్తం అనేది వస్తుంది, అధిక రక్తం అని ప్రవక్త గారు చెప్పారు. కాబట్టి ఆ శైతాను రకజ్ చేస్తాడు. రకజ్ అంటే చాలామంది పండితులు ఏమన్నారంటే, గుర్రం స్వారీ చేసేటటువంటి ఒక వ్యక్తి గుర్రం ఎక్కిన తర్వాత దాన్ని కాలుతో దాని పొట్టలో ఏ విధంగా అయితే అది ముందుకు వెళ్ళడానికి తంతాడో దాన్ని రకజ్ అని చెప్పడం జరిగింది అరబీ భాషలో. ఆ విధంగా తంతాడు, దానివల్లే స్త్రీలకు అధిక రక్తస్రావం అనేది జరుగుతుంది, అది హైజ్ కాదు, కాబట్టి దాన్ని మీరు పరిశుభ్రపరుచుకుని మీరు నమాజ్ చదువుకోవచ్చని ప్రవక్త గారు చెప్పారు. ఈరోజు చాలామంది స్త్రీమూర్తులు ఈ యొక్క వ్యాధితో బాధపడుతున్నారు, వెళ్ళి మెడిసిన్స్ తింటూ ఉంటారు, కానీ వాళ్ళకి తగ్గదు. వాళ్లకు కొంతమందికి వెంటనే తగ్గిపోతుంది, కానీ కొంతమందికి అది కంట్రోల్లో రాదు అనమాట. దానికి మనము ఈ ఖురాన్ హదీసులు వెలుగులో ఏ విధంగా మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. కొంతమందికి అయితే వారం రోజులకి ఒకసారి పీరియడ్స్ అనేది వాళ్ళు రక్తం అనేది వచ్చేస్తుంటుంది. కొంతమందికి 15 డేస్కి ఒకసారి, అంటే నెల కాకపోయిన వాళ్ళు ఈ విధంగా రక్తస్రావం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి శైతాన్ వల్ల కూడా ఈ వ్యాధులు వస్తాయి. ప్లేగు వ్యాధి, ఈ వ్యాధులు కూడా శైతాన్ వల్ల వస్తాయని కూడా ప్రవక్త గారు చెప్పడం అనేది మనకు జరిగి ఉంది. కాబట్టి దీన్ని మనం ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఏం చేయాలి? ముందుగా స్త్రీలు పరిశుభ్రంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇంటిని పరిశుభ్రంగా మనం ఉండేటటువంటి, మనం జీవించేటటువంటి పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మనము ఎప్పుడైతే మనము అంటే ఈ ఋతుకాలము లేదా హైజ్ కాలం అయిన తర్వాత మనము ఎక్కువగా ఇంట్లో ఉండి సువాసనలు ఏవైతే సాంబ్రాణి మరియు కర్పూరాన్ని ప్రవక్త గారు ఒక చోట చేర్చి పొగ తీసుకునేటటువంటి వారు. ఆ విధంగా మన శరీరానికి పొగ పట్టుకొని మనం ఎప్పుడు కూడా మనం ఉండేటటువంటి పరిసరాలన్నీ పరిశుభ్రంగా పెట్టుకొని సుగంధ పరిమళాలు అనేవి కూడా మనం పెట్టుకోవాలి. అంటే బయటికి వెళ్ళేటప్పుడు మటుకు స్త్రీకి ఈ యొక్క సుగంధ పరిమళాలు పూసుకోవడం ఇస్లాంలో అనుమతి లేదు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇవి వాడుకోవచ్చు. తర్వాత దీంట్లో ఉత్తమం ఏంటంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటూ ఏం చేస్తారు, ఒక సహబీ ఇది సాంబ్రాణి మరియు కర్పూరం రెండూ కలిపి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ పొగ వేసినట్లు కూడా, ధూపం వేసినట్లు మనకు హదీసుల ద్వారా తెలుస్తుంది. ఇటువంటి చేసుకోవాలి. తర్వాత 5 పూటల నమాజు సమయానికి మనము ఆచరించాలి. ఆ తర్వాత ఫజర్ నమాజ్ తర్వాత, అదేవిధంగా సాయంత్రం అసర్ లేదా మగ్రిబ్ తర్వాత లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహు అలా కులి షైన్ కదీర్, ఇది 100 సార్లు పఠించడానికి ప్రయత్నం చేయాలి, చదవాలి. ఎందుకంటే ఈ దువా ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఉదయం చదివితే సాయంత్రం వరకు, సాయంత్రం చదివితే ఉదయం వరకు శైతాన్ మిమ్మల్ని ఎటువంటి హాని చేయలేడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. తర్వాత ఏం చేయాలి? తర్వాత ఇంకా ఏం చేయాలంటే ఎక్కువగా ఆయతుల్ కుర్సీ చదవడము లేదా వినడానికి ప్రయత్నం చేయాలి. చాలామందికి చదవడం రాదు కాబట్టి కళ్ళు మూసుకొని వినాలి, ఆడియో పెట్టుకొని వింటే తొందరగా ఈ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది. దానితో పాటు సూరా ఫాతిహా 7 సార్లు, ఆయతుల్ కుర్సీ 7 సార్లు, తర్వాత సూరా ఫలఖ్ నాస్ సూరాలు 7-7 సార్లు చదువుకొని మనం దమ్ చేసుకొని అదే నీళ్లను కూడా తాగాలి. వీలైతే దాంట్లో కొన్ని రేగు ఆకులు తీసుకుని వచ్చి దానిని బాగా నలగొట్టి దానిని నీళ్ళలో వేసి ఈ దమ్ చేసినటువంటి వాటర్ కూడా వేసేసి వారానికి 2 సార్లు స్నానం చేస్తూ ఉంటే ఇది తగ్గుతుంది. అప్పటికీ తగ్గకపోతే ఖురాన్ గ్రంథంలో సూరా అల్ అన్ఆమ్లో వాక్యము నెంబర్ 67, లికుల్లి నబయిం ముస్తకర్రుం వ సౌఫ తాలమూన్. గుర్తుపెట్టుకోండి, లికుల్లి నబయిం ముస్తకర్రుం వ సౌఫ తాలమూన్. ఈ వాక్యము మారు మారు పఠించి దాదాపు 100 సార్లు అంతకన్నా ఎక్కువగా పఠించి, చిన్న వాక్యమే పఠించి నీళ్ళలో దమ్ చేసి ఆ నీటిని తాగుతూ దాన్ని స్నానం చేస్తే ఇన్షాల్లా ఈ ఆయతుల్ కుర్సీ ఈ ఇతర వాక్యాలతో పాటు ఇది కూడా దమ్ చేసి తాగుతూ వీలైతే దాన్ని వింటూ ఉంటే ఇన్షాల్లా మీకు వచ్చినటువంటి ఈ వ్యాధి అనేది నయమైపోతుంది. అప్పటికీ మీకు దాంట్లో ఉపశమనం అనేది కలగకపోతే మీరు నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇన్షాల్లా నేను వేరే ట్రీట్మెంట్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా మంచి మంచి దీనికోసం యునానీలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి, మంచి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి షర్బత్ అంజబార్ ఇటువంటి కొన్ని మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఈ మెడిసిన్స్ని కూడా మీరు సేవిస్తే ఇన్షాల్లా ఈ వ్యాధి అతి త్వరగా మీకు క్లియర్ అయిపోతుంది. అల్లా మనందరికీ, మన ఇంటి వారికి, మన సంతానాన్ని శైతాన్ యొక్క కీడు నుండి అల్లా రక్షించుగాక. ఆమీన్. Assalamu Alikum వరహమతుల్లాహి వబర్కాతుహు.